ఏడ్ల పొలాల పండుగ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేయడానికి మట్టి తీసుకున్నాం. అయితే ఇప్పుడు ఎడ్లు చేస్తున్నాం.
లైక్ చేయండి.
నీళ్ళు చల్లాలా?
సరే.
అయితే మన వాళ్ళు ఎడ్లు వేసేందుకు చాలా చాలా సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం పిండి విసికినట్లు మట్టిని విసికి ఏడు తీసుకుతున్నారు.
అయ్యో.
జై, నువ్వే జై. ఛీ, ఛీ. పెద్ద ఉంది కదా. ఇది ముందే కొట్టదే.
మరి కొత్త డ్రెస్ అంటున్నావు, మరి మట్టితో ఆడుతున్నావు.
పాపదే.
అనిపిస్తే కొత్తది.
అంటే
ఇది వలుగుతుంది.
నువ్వే ఒక రాయబోయ్.
ఏడికెళ్ళి వస్తుంది?
గడికెళ్ళి పో. కుండి పక్కకు మస్తు ఉండే పో.
నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, మరి ఈరోజు అయితే చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. మా వాళ్ళు చేస్తుండగా నేను మధ్యలోకి వెళ్ళాను. నాకు ఎంతగానో చేయడం వస్తున్నట్లు నేను చేస్తున్నా, కానీ మనకైతే రావట్లేదు. అంతలోపే మా మరదలు ఎంటర్ అయ్యింది. ఇక మా మరదలు ఇక చేయడానికి సిద్ధమవుతుంది. నీకు తెలియదు ఆగు.
మెత్తగా అయింది.
నాకన్నా. ఆగు, నీకు పెట్టరాదు మూత.
నాకు బొమ్మ తెలుసుకుంటా.
కానీ బావలెక్కనే ఉంది.
ఆలోచించింది.
మరి ఇప్పుడు ఆవు నూకెత్తదట గడుందా?
ఏడుంది? చెప్పలేదా?
ఏ నువ్వు మంచి ఎత్తు చెయ్యి.
అట్లా ఎవరంటే వాళ్ళు చేస్తారా? మంచిగా తీసుకుంటే దాన్ని నెక్స్ట్
ఇంత మెత్తగా చేసిర్రే, ఇది అత్తం లేదు షేప్ అసలు.
ఆవు ఇది దాన్ని కానీ
చేతికి ఇట్లా ఇట్లా రఫీ.
కింద కొడితే
అయితే మా తాత ఉన్నప్పుడు చిన్నప్పుడు నేనైతే మా తాత మట్టి తీసుకుని వస్తుండే. వచ్చిన తర్వాత మా తాత ఇట్లనే మా లెక్క పిసికి పిసికి వేస్తుండే, కానీ ఏం చేస్తున్నా అర్థం కాకపోతుండే. నాకు లాస్ట్కి అయిపోయిన తర్వాత అర్థమవుతుంది. అప్పుడు కానీ మా తాత అరే బాపురే మా తాత ఎడ్లు వేసిండు అని అప్పటిదాకా నాకు అర్థం కాకపోతుండే. ఎందుకంటే మనకు అప్పుడు తెలియదు, ఎడ్ల పొలాలు అంటే చాలా తక్కువ తెలియదు. అప్పుడు మా తాత అని మా నాన్నగారిని చెప్పంగా అప్పుడు నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు మనం సొంతగా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇప్పుడు సొంతగా అర్థమవుతుంది.
అవును బా, అక్షయ్ కోపం బాగా వస్తుంది.
గిడ
ఇప్పుడైతే
చెప్పు, నేను చేసిన ఎద్దు ఇది.
ఎట్లా? నేను చేసిన
అట్లా చెప్పద్దు, మంచిగా చెప్పాలి.
ఎద్దు ఎద్దు ఇది నా ఇది.
ఎద్దు నాది.
నా ఎద్దు,
ఎద్దు.
నేను ఎంతో కష్టపడి చేసిన ఎద్దు.
అవన్నీ మంగ
ఏం రావు నీకైతే.
అదేం సిలిండర్ గుడ్డ
వేరే ఎద్దు.
వేరే ఎన్ని కాళ్ళు పెట్టుతున్నదో, ఎన్ని చేతులు. వేరే ఏం చేస్తున్నావే? ఎద్దు ఎద్దు తయారు చేస్తున్నావా వేద? అది ఏ దేశంలో పుట్టింది ఎద్దు?
హైదరాబాద్.
ఇండియాలో అయితే పుట్టలేదు అది.
మరి ఇట్లా ఇట్లా చేసింది వాడు.
అట్ట చేసినావు కదా నువ్వే, చేసి కదా మరి మంచిగా చెయ్యి.
ఇది ఇట్లా ఇట్లా చేసింది వాడు మంచిగా.
నీ క్రియేటివిటీ నువ్వు చెయ్యి.
అది వేద దగ్గర.
అక్షయకి క్రియేటివిటీ, అక్షయకి అది ఎంత మంది చేస్తుందో ఎద్దుని.
కామెడీ ఏందే.
అయితే మా ఊళ్ళో ఇక మంచుకోటి మంచుకోటి తయారు చేసి లాస్ట్కి వస్తే ఎడ్లను రెడీ చేసిళ్ళు. చూడడానికి చాలా బాగున్నాయి. నేనైతే చేయలేదు కానీ వాళ్ళైతే చాలా బాగా చేసిండ్రు. చిన్న పాప కూడా చాలా చాలా బాగా చేసింది ఒక ఎద్దుని, చాలా బాగుంది.
ఇంకా నిండల్లా?
ఇంకో నిండాలి చెయ్యి.
నువ్వు ఎందుకు బుర్ర బుర్ర
మంచి అన్నం పెట్టిన వచ్చి ఎట్లా పొలాలు ఉన్నాయని నా లెక్క పక్కగా ఉన్నాయి.
నీ బక్కగా ఉన్నాయి కదా నేను చెప్పి
ఇవి వస్తాయి పని ఇడిసిందేమో
నువ్వు దీని మీద వస్తావు ఇప్పుడు.
బాగున్నాను.
నిన్నదించుతుండు.
అయితే చివరికి మేమందరం కలిసేసి లాస్ట్కి వచ్చేసి ఎడ్లయితే తయారైపోయింది దోస్. ఇక మనమైతే చేతులు అటుగా కడుక్కున్నాం. అయితే ఇక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి పూజ ఎలా చేస్తారో కూడా చూసేస్తే మీకు కూడా ఆనందంగా ఉంటుంది, నాకు కూడా చూపించినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఇక మనం పూజకి వెళ్ళి పూజ చూసేసుకుందాం దోస్. రెడీయా?
స్పెషల్ చూపెట్టరు.
మేమైతే చేసిన <clears throat> ఎడ్లను ఇలా ఇలా పూజించుకుంటాం. మక్కెను దోసకాయ ఇట్లా పెట్టేసి పూలు పెట్టేసి మేము ఇలా నూనె పెట్టేసి ఇట్లా పూజించుకుంటాము. ఇక పూజించుకొని నైవేద్యంకు ఏమేమి కావాలో మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. 5 రకాల కూరగాయలు, తెల్లన్నము, బెల్లం బువ్వ, పెరుగు ఇలా తయారు చేసేసుకొని ఇట్లా నైవేద్యం పెట్టేసుకొని మేము ఇక ఎడ్లను పూజించుకుంటాం. అయితే ఇది ఎప్పుడు మాకు వచ్చే సాంప్రదాయము, ఇలాగే పూజించుకుంటాం ఎప్పుడైతే. మీకు నచ్చినట్లయితే.